అందరూ పోయి మనం ఎందుకు మిగిలాం? మీకు తెలియందా? ఒకప్పుడు భూమి మీద మనం మాత్రమే కాదు, ఆరు రకాల మానవ జాతులు ఉండేవి. కానీ ఒక్క జాతి homosapiens మాత్రమే మిగిలారు. మిగిలిన Homo erectus, Homo soloensis, Homo neanderthalensis వాళ్ళంతా కాలగర్భంలో కలిసిపోయారు. దానికి కారణం మన ఆలోచన శక్తి వాళ్ళకి లేకపోవడం వల్ల. homosapiens మాత్రమే ఎందుకు బ్రతికారు, ఎలా బ్రతికారు, వాళ్ళ విజయ రహస్యం ఏంటో మన జీవితాల్ని మార్చే ఫిలాసఫీని మన ముందుకు తెచ్చే త్రయి ఫిలాసఫీలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, టాపిక్ లోకి వెళ్తే సైంటిస్టులకు దొరికిన అంతరించిపోయిన జాతుల పుర్రెల్ని మనం కంపేర్ చేసి చూస్తే బ్రెయిన్ సైజులు వేరే. తాటికి అంత తలుంటే సరిపోదురా, అందులో గుజ్జుండాలి అంటారు కదా మన వాళ్ళు. ఆ గుజ్జే ఉంది మనకి. దాన్నే prefrontal cortex అంటారు. ఈ కథలో అదే అసలు హీరో. ఆ prefrontal cortex మన బ్రెయిన్ లో ముందు భాగంలో ఉంటుంది. సాయంత్రం ఆకులు తినాలా లేక వాటిని తినే మేకలు తినాలా అని ప్లాన్ చేయడానికి, ఈ జాబ్లు ఎవడు చేస్తాడు, ఇడ్లీ బండి పెట్టుకుందాం, నెలకి ఏడున్నర లక్షలు సంపాదించవచ్చు. ఆ కాదు కాదు కాదు, ఎవడు కొనలేదనుకో మళ్ళీ బొక్క. టీ అయితే అడిగిన వెంటనే ఇన్స్టెంట్ గా చేయొచ్చు. థ్యాంక్ఫుల్లీ ఇండియన్స్ టీకి బాగా ఎడిక్టెడ్. ఖర్చులన్నీ పోగా రోజుకి ఐదు వేలు మిగిలిన నెలకు లక్షన్నర అని ఫ్యూచర్ గురించి ఆలోచించడానికి, పచ్చళ్ళలో పంచదారేస్తే ఎగరేస్తా అంటారంటావా? ఆ ఏమైందిలే, ఉప్పు అయితే ఏంటి పంచదార అయితే ఏంటి, రెండు ప్రిజర్వేటివ్స్ కదా అని ఏదైనా డిఫికల్ట్ డెసిషన్స్ తీసుకుంటే సక్సెస్ అయ్యి తీపి ఆవకాయని సృష్టించినట్టు. ముఖ్యంగా ఊహించుకోవడానికి పదింటికి వస్తాను ఫ్రెండ్స్ ఇంకా రాలేదేంటి, కొంపదీసి దేనికి దాన్ని పడ్డారా అని లేనివాడి గురించి ఆలోచించడానికి, ఎంటర్టైన్ చేయడానికో లేదా మనకు నచ్చిన వాళ్ళని మెప్పించడానికో కథలు క్రియేట్ చేసి చెప్పే శక్తి, అగ్రికల్చర్ వ్యవసాయం చేయడానికి, టీం వర్క్ చేసి కొత్తవి సృష్టించడానికి, ఒకరికొకరు నేర్పించుకుంటూ జ్ఞానాన్ని పంచి ఇంకా ముందుకు వెళ్ళడానికి అన్నిటికీ అదే కారణం prefrontal cortex. అసలు మనం ఇప్పుడుంటున్న ప్రపంచం అంతా ఎలా వచ్చింది? ఒకప్పుడు దీన్ని మనసులో సృష్టించుకుని వాటిని మన ఆలోచనలతో నిజాన్ని చేసుకున్నాం. అలా ఈ ప్రపంచాన్ని సృష్టించాం. మనిషికి ఇదే అసలు పాయింట్ అండి. మన ఆలోచనలే మన వాస్తవాన్ని సృష్టిస్తాయి. ఇది కేవలం ఫిలాసఫీ మాత్రమే కాదు, మన మానవ జాతి ఇవాల్వ్ అవడానికి కారణమే అది. చరిత్రలో చూస్తే గ్రేట్ గ్రేట్ మాస్టర్స్, ఆర్టిస్టులు, టీచర్లు, ఇన్నోవేటర్లు, ఇన్వెంటర్లు ముఖ్యంగా హ్యాపీగా ఉండేవారు. అందరూ ఈ ఆలోచన శక్తిని గుర్తించారు. జీవితాన్ని మార్చుకోవాలన్నా ప్రపంచాన్ని మార్చాలన్నా ముందు మార్చుకోవాల్సింది మన ఆలోచనల్ని. You become what you believe, that the obstacle is the way. ఇలాంటి కొటేషన్స్ అన్ని చూస్తూ ఉంటాం. ఇవి కేవలం వాట్సాప్ లో ఫార్వర్డ్ చేసుకుని స్టేటస్లు పెట్టడానికి మాత్రమే కాదు, అవి జీవిత సత్యాలు. మన ఆలోచనలే మన వాస్తవాన్ని సృష్టిస్తాయన్న సిద్ధాంతం నుంచి పుట్టినవి. ఒక ప్రాబ్లం ఉందండి, దాన్ని సమస్యగా చూసారనుకోండి అడ్డం పడి నిరాశపడతారు. అదే దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకోండి, కొత్తగా ఆలోచిస్తాం, ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, మొత్తం మీద మన కెపాసిటీ పెరుగుతుంది, ఎవరు ఊహించిన విధంగా ఎదుగుతాం కూడా. అసలు సమస్య లేని మనిషే ఉండడు. కానీ బయటపడాలంటే జస్ట్ థింక్ రైట్. ఇప్పటి వరకు చెప్పిందంతా ఒక్క లైన్లో చెప్పాలంటే మనిషికి ప్రైమరీ డ్యూటీ సరిగ్గా ఎలా ఆలోచించాలని నేర్చుకోవడం. దానికోసం హెల్ప్ చేసే మన trayi philosophy ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేస్తాన్ని మీతోనే ఉంచుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.